అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను సమాధానం ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, మనకి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం అయితే అవుతుంది ప్రతి నెల. అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఏదైతే ఉందో దీన్ని ఎవరైతే వేరే చోటకి బదిలీ చేయాలనుకున్నవారు, అంటే చాలామంది వృత్తిరీత్యా లేకపోతే కొన్ని కారణాల వల్ల, అనారోగ్యాల వల్ల వేరే ఊరు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారు వాళ్ళ ఊరిలోనే పెన్షన్ పంపిణీ అయ్యేటట్టుగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ యొక్క మార్పునైతే అప్లై చేసుకోవాలి, పత్రాలు ఇవ్వాలని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళకి ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. పెన్షన్లు ఒక చోట నుంచి మరో చోటకైతే బదిలీ అయితే చేసుకోవచ్చు అనమాట. వివిధ కారణాల వల్ల వేరే ప్రదేశానికి వెళ్ళిన వారు మీరు సంబంధించిన అధికారులను కలిసి మా యొక్క పత్రాలు ఇచ్చినట్లయితే మీకు పెన్షన్ మీ ఊరికైతే మార్చడం అయితే జరుగుతుంది. అట్ the same time కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అయితే ఓపెన్ అయిందండి. సో ఇప్పటి వరకు కూడా పాత వారికే పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కొత్త వారు ఎవరైతే ఈ పెన్షన్లు పొందాలనుకుంటున్నారో, వికలాంగులు కానీ, సదరన్ సర్టిఫికేట్ ఏర్పాటు చేసుకున్నవారు కానీ, లేదు ఇప్పుడే అరవై సంవత్సరం యాభై ఏడు సంవత్సరాలకు వచ్చిన వారు కానీ, ఇలాగ ఎవరైతే ఇప్పుడు అర్హత సాధిస్తున్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ విడుదలైంది. మనకి మరలా ఈ యొక్క ఏవైతే పెన్షన్లు కొత్త ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి దసరా నుంచి అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. ప్రస్తుతానికి మాత్రం అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.